నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కిర్లంపూడిలో మాజీ మంత్రి కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం త్వరగా కోలుకోవాలనే కోరికతో మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు ఆధ్వర్యంలో గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూకాలమ్మ ఆలయంలో అమ్మవారికి ఒక వెయ్యి నూట పదకొండు కొబ్బరికాయలు, చిల్లంగి చింతలతోట దుర్గమ్మ ఆలయంలో యాభై కేజీల కుంకుమతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వనదుర్గ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దీపారాధనలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి ముద్రగడ ఆరోగ్యం కుదుట పడాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు మాట్లాడుతూ ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం నిలకడగా ఉందని, ఆయనను ఐసీయూ నుండి సామాన్య వార్డుకు తరలించడం జరిగిందని తెలిపారు. ముద్రగడ అభిమానులు ఎవరూ హైదరాబాద్ వెళ్లొద్దని, మరికొన్ని రోజుల్లో ముద్రగడ కిర్లంపూడి వస్తారని, అభిమానులు ఎవరూ ఆందోళన చెందనవసరం లేదని, ముద్రగడ ఆరోగ్యం కోసం పూజలు చేసిన ఆయన అభిమానులకు శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ముద్రగడ సతీమణి పద్మావతి, ముద్రగడ అభిమానులు, గ్రామ పెద్దలు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
పద్మనాభం గారి ఆరోగ్యరీత్యా శ్రీ దుర్గాదేవి ఆలయ కమిటీ వారందరూ కూడా అమ్మవారికి అభిషేకం, కుంకుమ పూజ, అన్నదానము కూడా ఆయన పేరు చెప్పి ఆరోగ్యం బాగుండాలని, ఆయన చిరంజీవి ఇంటికి రావాలని చెప్పేసి అందరూ కోరుకుంటూ ఆ అమ్మవారిని ప్రార్థిస్తుంటారు.
జై దుర్గా భవాని. ఈరోజు శుక్రవారం మన మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యరీత్యా హైదరాబాద్లో చికిత్స చేసుకున్నారు కాబట్టి ఈరోజు అమ్మవారి దగ్గర, మా వనదుర్గమ్మ దేవి దగ్గర, మా కమిటీ ప్రతి శుక్రవారం అన్నదానం జరిగే ఈ కమిటీ వాళ్ళందరూ కూడా తలస అందరూ నిలబడి బాబు గారు పద్మనాభం గారి పేరు మీద ఎంతో గొప్పగా ఎంతో చక్కగా అభిషేకం చేసి ఈ అమ్మవారిని, ఈ వనదుర్గాదేవిని ముద్రగడ పద్మనాభం గారి ఆరోగ్యం ఎంతో గొప్పగా ఆనందంగా తిరిగి ఇంటికి రావాలని మా వనదుర్గాదేవిని మరీ మరీ కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యరీత్యా ఐదు రోజులు కాకినాడలో చికిత్స చేయించుకొని మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ తీసుకెళ్ళడం, హైదరాబాద్లో ఆయనకి వైద్యం చేసిన డాక్టర్లందరూ కూడా ముద్రగడ పద్మనాభం గారిని కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తూ కొన్ని లక్షల మందికి ఎంతో సేవ చేసిన వ్యక్తిని మళ్ళీ ముద్రగడ పద్మనాభం గారు ప్రజలందరిలో తిరగాలి, ఆయన ఆరోగ్యం పూర్తిగా బాగోవాలని డాక్టర్లందరూ కూడా కంకణం కట్టుకొని ముద్రగడ పద్మనాభం గారికి వైద్యం చేయడం జరిగింది. అలాగే ముద్రగడ పద్మనాభం గారు ఐసీ నుంచి నిన్న ఉదయం ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు, విలవేల్పు నూకాలమ్మ గారి ఆశీస్సులతో గ్రామ ప్రజలు, మరి ముఖ్యంగా పత్తిపాడు కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ప్రతి రామాలయంలోని ప్రతి గుళ్ళోని కూడా ఆయన మీద అభి అభిషేకాలు చేస్తూ కుంకుమ పూజలు చేస్తూ ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యం బాగోవాలి, అయినా మళ్ళీ తిరిగి కోలుకొని మా అందరిలోనే తిరగాలి, అలాంటి భగవంతుని మళ్ళీ మనం చూడలేము అన్న ఒక మంచి ఉద్దేశంతో ప్రజల ఆశీస్సులతో అమ్మవారి ఆశీస్సులతో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ హైదరాబాద్ నుంచి కోలుకొని మళ్ళీ కిర్లంపూడి రావాలని చెప్పి ప్రజలందరూ కూడా ప్రతి రామాలయంలోనే ఆయన పేరు మీద పూజ చేయడం, అమ్మవారి ఆశీస్సుల దయ వల్ల ముద్రగడ పద్మనాభం గారి ఆరోగ్యం చాలా బాగుంది. ఆయన పూర్తిగా కోలుకున్నారు. రూమ్కి షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. ప్రజలందరూ మళ్ళీ కూడా ముద్రగడ పద్మనాభం గారు త్వరలోనే అందరినీ కలుస్తారు. దయించి ఎవరు హైదరాబాద్ వెళ్ళొద్దు. ఆయనే నాలుగైదు రోజుల్లో స్వగ్రామం కిర్లంపూడి వస్తారు. ప్రజలందరికీ కూడా ఆ రోజు అందరూ కూడా మనం అందరూ ముద్రగడ పద్మనాభం గారిని కలుద్దాం. ఎవ్వరూ నిరుత్సాహపడొద్దని, మంచి ఆరోగ్యంతో మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో నాలుగైదు రోజులు హైదరాబాద్లో ఈ నూకాలమ్మ ముద్రగడ పద్మనాభం గారి విరవేపు ఆ అమ్మవారి ఆశీస్సులు మీ ప్రజలందరూ దీవెనలతో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ మన స్వగ్రామానికి వచ్చి మనందరికీ కూడా మనందరితో పాటు కలిసి టీలు టిఫిన్లు మనం అందరూ కలిసి ముద్రగడ పద్మనాభం గారితో చేస్తామని ఆ రోజు కూడా త్వరలోనే నాలుగైదు రోజుల్లో జరుగుతుందని చెప్పేసి ఈ నూకాలమ్మ వారికి పదకొండు వందల పదహారు కొబ్బరికాయలు కొట్టడం, అలాగే చిల్లింగ్లో అమ్మవారి గుడిలో యాభై కేజీల కుంకుమతో కుంకుమ పూజ, మన ఊరు చివర వనదుర్గమ్మ వారి గుడిలో పూజ, అలాగే మన సావుకారులు వైష్ణవమాత గుడిలో అక్కడ కూడా ఇవాళ అభిషేకం చేస్తూ ఉన్నారు. అలాగే కిర్లంపూడి చిల్లింగ్ చేస్తా ప్రతి రామాలయంలో పొద్దున్నే ప్రతి ఒక్కరూ కూడా కొబ్బరికాయలు కొట్టి ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యం బాగోవాలని చెప్పి అందరూ కూడా కోరుకోవడం జరిగింది. ఆ ప్రజల ఆశీస్సులు ఉన్నంతకాలం ముద్రగడ పద్మనాభం చిరంజీవిగానే ఉంటారని చెప్పి ఈ వీడియో ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎవరు కూడా ఆధారపడవద్దు. మనకు ముద్రగడ పద్మనాభం గారు మన ఎన్నంటే ఉంటారు. ముద్రగడ పద్మనాభం గారు అంటే మనం అందరం ఉందాం. ఆయన త్వరలోనే వస్తారు. ముద్రగడ పద్మనాభం గారిని కలుద్దామని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ నాలుగు ఐదు రోజులు టైం ఇస్తే ముద్రగడ పద్మనాభం గారు పూర్తి ఆరోగ్యంతో పూర్తి ఆరోగ్యంతో మన అందరి ముందుకు వస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.